భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం అశ్వాపురం మండలంలోని రైతు నివేదికలో తహసీల్దార్ మణిధర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం కోటేశ్వర్లు రెండు వందల పదహారు రేషన్ కార్డులు, ఇరవై ఐదు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు, పదహారు సీఎం ఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎంపీఈఓ ముత్యాలరావు, సిడిపిఓ రేవతి, నెల్లిపాక సొసైటీ అధ్యక్షులు తుక్కాని మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓర్గంటి భిక్షమయ్య, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదిరెడ్డి దావి, తండ్రి అప్పారావు,
అమ్మ ఇటు తిరిగమ్మ కొద్దిగా,
జరుపుల దుర్గ,
ఇ- ఇటు చూడమ్మా బుజ్జి.
భక్తుల శిరీష, భక్తుల శిరీష, భారత సంధ్య, భారత సంధ్య, కోసూరి రాములు, ఆవుల సరిత, భూక్యా రమాదేవి, భూక్యా రమాదేవి.
ఇవ్వాలని కోరాను. మన అశ్వాపురం మండలంలో మీ ఎమ్మెల్యేగా ఇవాళ ఏదైతే తుమ్మల చెరువు కింద ఆయకట్టు ఉందో దానికి సంబంధించి మారెళ్లపాడు లిఫ్ట్ కూడా పెట్టాం. మన బీజు బొత్తల పంప్ హౌస్ వన్ దగ్గర ఆ మారెళ్లపాడు లిఫ్ట్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ లిఫ్ట్ పనులు అయిపోతే రైట్ కెనాల్ ద్వారా ఎత్తిపోస్తే నీళ్లు మారెళ్లపాడు లిఫ్ట్ ద్వారా తుమ్మల చెరువులో నీళ్లు పడతాయి. తుమ్మల చెరువు కింద ఇవాళ నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఉంది అధికారిక లెక్కల ప్రకారం, అనాది అనాధికారిక లెక్కల ప్రకారం ఆరు వేలు దాటుద్ది. మరి ఇవాళ మారెళ్లపాడు లిఫ్ట్ పూర్తయితే తుమ్మల చెరువు కింద ఉన్నటువంటి రైతాంగానికి మరి స్థిరీకరణ చేసే నాలుగు వేల ఐదు వందల ఎకరాన్ని రెండు పంటలు పండించడానికి కోసం మనం మారెళ్లపాడు లిఫ్ట్ త్వరలో ప్రారంభం చేసుకుని నీళ్ళు. అదే లిఫ్ట్ ద్వారా మరి మిట్టగూడ వరకు అశ్వాపురంలో చెరువు పెద్ద చెరువు ఉంది, చింతల చెరువు, జగ్గారంలో ఎర్రబక్కల చెరువు ఉంది, మిట్టగూడెంలో తీగల చెరువు ఉంది. ఈ మూడు చెరువులు నింపుతూ దాని కింద ఉన్న చిన్న చెరువులు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు నిండుతాయి. దాదాపు ఇవి కూడా మొత్తం చూస్తే పదకొండు వేల ఐదు వందల ఎకరాలు రెండు పంటలు పండే అవకాశం ఉంది. దాన్ని కూడా డిజైన్ చేయించినాం. సీతారాంలో ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా మిట్టగూడెం దాకపోతే మన బార్డర్ దాకా మొత్తం కూడా మన మండలం మొత్తం మీ మరి ఉచిత ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మరి నిన్ననే మన సంబరాలు చేసుకున్నాం, మణుగూరు డిపోలో చేసినాం. మన తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై ఏడు డిపోలలో మరి మూడు వందల ఇరవై నాలుగు మా బస్ స్టేషన్లలో మరి మహాలక్ష్మి పథకంలో భాగంగా సంబరాలు చేయడం జరిగింది. రెండు వందల కోట్ల మంది ప్రయాణాలు చేసినారు పద్దెనిమిది నెలల కాలంలో. ఆర్టీసీ బస్సుల్లో మన ఆడబిడ్డలకు, మహిళా సోదరీమణులకు మన ప్రభుత్వం పథకం ప్రవేశపెట్టిన తర్వాత పద్దెనిమిది నెలల కాలంలో రెండు వందల కోట్ల మంది ప్రయాణం చేసినారు. మామూలు విషయం కాదు. రెండు వందల కోట్ల మంది మహిళలు ఫ్రీ ప్రయాణం చేసినారు జీరో బిల్లుతో.
మా మిస్సెస్ అన్న వీడియోది ఎవరు? అరే అరే ఓకే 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 షూర్ నాని. వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు మేడం, ఒక్కొక్క నిమిషం మేడం. తమ్ముడు, అయిపోయింది మేడం. ఇట్లా మేడం.
రామగిరి సరిత.
తీసేది. ఇటు చూడురా బుజ్జి, ఇటు చూడు నాన్న, ఇటు చూడమ్మా. ఈ బుజ్జి ఇందాక వచ్చిందిగా.
కార్డు లేనటువంటి వాళ్ళకు కూడా ఈ సమావేశం ఏదైతే నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రకంగా రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియను మనం మరి పూర్తి చేసుకోవడం జరుగుద్ది. దాంతోపాటు ఇవాళ ఏదైతే ఉందో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, మరి ఈ రోజున ఇరవై రెండు మందికి మనం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తా ఉన్నాం. ఇరవై రెండు మందికి ఒక కోటి ఒక లక్ష ఒక కోటి ఇరవై రెండు ఇరవై రెండు లక్షల ఇరవై ఒక పద్నాలుగు వేల నూట యాభై రెండు రూపాయలు మనం పంపిణీ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ అశ్వాపురం మండలంలో నూట నూట నలభై రెండు మందికి ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఈ రోజుతో మనం పంపిణీ చేయడం జరుగుతా ఉంది. దాదాపు నూట నలభై రెండు కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ద్వారా మన ప్రభుత్వం మీకు మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.